తొందర రాయే, బస్సు పోతా, తొందర రా రా రా.
పా, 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 పా.
సింగారచ్చుకున్నా, బాగా సింగారచ్చుకున్నా, రా రా దా, కూర్చో. అబ్బా ఎంతసేపు అయితే రెడీ. ఇప్పుడు చూడు ఇంత టైం అయిపోయి అసలు బస్సులు ఉంటావో లేదో కూడా తెలియదు. పుట్టింటికి పోయినప్పుడల్లా ఇదే సమస్యనే. ఈ అమ్మ చీరకు జాకెట్లు, జాకెట్లకు చీరలు, ఆ మ్యాచింగ్లు, గాజులు, దీంతోనే సరిపోతుంది. ఎప్పుడు లేటేపా ఏపా ఏమి పిల్ల ఏం కథను ఏపా ఏ చిట్టే.
హ్మ్. ఎప్పుడిదే రామాయణ నీతో. నువ్వేం తక్కువ తిన్నావా? ఎంత పోతి పోతి అక్కడే పోతివి, ఇంతసేపు వరకు రానే రాలే నువ్వు. ఇప్పుడు వచ్చి ఓ నన్ను ఉరకాడిస్తా ఉన్నావు నువ్వైతే.
అబ్బా చాలు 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 ఒకటే అరుస్తావు. ఏ పురుషుని అరసడమే ఉంది. పా పాపా ఏ పాపా పాయ ఏ ఓ వద్దురునైనా ఏం పెళ్ళాము ఏం కథను.
నువ్వు సాదే ఫస్ట్. ఆ నువ్వు చేసేది లేదు కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు? నువ్వు నోరు మూసుకో.
ఏ బా నువ్వు ఉంచుకో, లేకుండా లేకపోయా.
ఆ చుట్టుపక్కల చూస్తారేమో, కొంచెం కూడా బుద్ధి లేదు నీకు.
మరి ఇంకా ఏం చేయమంటావు మరి?
ఆ
ఆ తొందర తయారు కాంటే తయారు కాలేవు. ఎప్పుడు చూసినా ఇటు ఇటు అనుకుంటా వస్తావు. ఏ నాకు అసలు యాసరికి వచ్చిపోతుంది. అబ్బా అబ్బా ఏం చేయమంటావు మరి?
నీ లెక్కనే.
అంత దూరం పోదు పూల కోసము. వాడు పూలు కొట్టోడు లేనే లేడు. వాడు ఏం నీళ్ళు తెచ్చుకుని పోయినాడట. ఎందుకంటే సార్ సార్ నీళ్ళు కొడతాడు కదా, లేకుండా అందు గురించి లేట్ అయిపోయా. నన్ను ఏం చేయమంటావు? ఓ నన్ను తీసుకుతావు కదా, నేను లేకుంటే లేకపోయా.
సరే సరే సరేలే, ఇంక చాలులే.
అబ్బా కానీలే, అదిగో నేను కొంచెం అట్లా వేస్తాను, జాగ్రత్త, నువ్వు ఈడే ఉండు. అన్ని నగలు ఇగలు ఉండే ఎవరిని వేసుకుపోతే కష్టం. సరేనా, ఇప్పుడే వస్తా.
మళ్ళీ ఇప్పుడు అడిగి బస్సు వచ్చే టైంకి ఏ ఏం మనిషివి నువ్వు?
అబ్బా నస పెట్టొద్దే, ఇప్పుడే వస్తాను. ఓ అయిపోయా, ఇప్పుడే ఇప్పుడే వస్తాను, ఇప్పుడే వస్తా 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 వస్తా.
బస్సు వచ్చే టైంకి పోతావు అంటావు. ఏ మనిషి ఎక్కడ మనిషి అసలుకి వస్తుంటది.
ఓ అవును, ఇక్కడ ఎవరు లేరు. అదే నైట్ వేసుకుంటా. ఆహా ఆహా ఎంత ఆనందంగా ఉంది. ఆహా
పాయ పాయన అక్కడే పాయ, ఎంతసేపు పాయ చూడు. ఆవిడ పిల్లని ఒక్కదాన్ని వదిలేసిపోయినానని ఏమన్నా కొంచెమన్నా ఉందా నాకు? ఎక్కడ బాయనో ఏం కథనో.
చూసివా?
వస్తువా?
వసి వసి చూసివా? ఇంతవరకు బస్సు రాలేదు, పాడు రాలేదు, బాగుండవు. బస్సులు రాలేదు రాలేదు ఏం రాలేదు కూడా.
ఒకవేళ వచ్చింటే
వచ్చింటే ఇంకా వచ్చింటే ఏం చెప్పాలబ్బంగా.
ఓ వాటర్ బాటిల్ తీసుకొచ్చినావా?
వాటర్ బాటిలా? యా వాటర్ బాటిలే నువ్వు ఒకటి, నేను మర్చిపోయి వచ్చి.
థమ్స్అప్ ఏదో తెచ్చినట్టున్నావు కదా.
ఏ ఏ వద్దు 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 వద్దే, అయ్యయ్యో దేవుడా, వద్దే నా మాటనే, నీకు పుణ్యం పుట్టదే, వద్దే నా మాటనే, వద్దే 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 నా మాటనే, అయ్యోయ్యో ఓ భాగ్యవాన్.
ఏమి ఏమైతుంది ఇది? కానీ బాగుంది, బాగుందిరా.
అదే అదే బాగాలేదు, బాగుండదు, బాగా తీసుకు తాగకూడదు, తాగకూడదే, తాగకూడదు, తాగకూడదు నా మాటనే.
తా- తాగొద్దే, తాగవద్దే, నా మాటనే తాగకూడదు.
ఎందుకు తాగొద్దు?
ఏ, తాగకూడదు, అది తాగకూడదే.
బానే ఉంది కదా,
ఏ బాగా బాగాలేదు, తాగకూడదు, నా మాట తాగొద్దు. అబ్బబ్బా తాగొద్దే, తాగొద్దే, నా మాట నా మాట వినే.
థమ్స్అప్పే కదా, ఏమైతుంది?
నువ్వు తాగితే ఈ బస్ స్టాండ్ కూలి కింద పడిపోతుంది.
ఎందుకు బాగా ఎనర్జీ వస్తుంది.
తాగు,
ఏంది ఇది?
ఎనర్జీ చాలా ఎనర్జీ వస్తుంది, ఇంకా చాలా ఎనర్జీ వస్తుంది. తాగొద్దే, నా మాటనే. అయ్యో దేవుడా, ఎట్ట చేయాలరా దేవుడా దీనికి.
ఏయ్
ఏ, అమ్మో దీది, అమ్మ దీనికి ఎక్క కదరా నాయనా, అమ్మో దీది, అమ్మ దీనికి ఎక్క కదరా నాయనా, వద్దురా. ఓ, అయ్యో దేవుడా వద్దు, దీనికి ఎక్కాగా దీన్ని పట్టుకోలే, దీన్ని పట్టుకోలేను నేను.
అరసొద్దు, ఎక్కువ మాట్లాడంటే బాగుండదు.
ఇంకా అయిపోయింది, దీనికి ఎక్కా అయిపోయింది ఇంకా. అబ్బా దీనికి ఎక్క కదరా నాయనా దేవుడా, అయిపోయింది. దీనికి ఎక్కడ తీసుకోవాలో కూడా నాకేం అర్థం కాకుండా ఎట్ట చేయాలరా దేవుడా.
చుట్టుపక్కల చూస్తున్నా.
బాబా బాబా అయ్యో దేవుడా, దీనికి ఏమే బాగదరా దేవుడా.
ఏయ్ ఇంకో థమ్స్అప్ తీసుకురా,
అబ్బో దీనికి ఎక్కిందిరా దేవుడు, ఎట్లనే ఇట్లయితే.
ఇంకో థమ్స్అప్ దాబా పోతా దగ్గర నుంచి పో.
అబ్బో దేవుడా, ఆ ఎక్కింది నీకు బాగా.
ఏ
ఏమిటి ఇది ఇట్లా చేస్తున్నావు? ఏమో లేకుండా లేకపో లేకుండా లేకపో.
రోజు
మామూలుగానే ఉంది. దినం దినం లెక్కనే పని ఎక్కువ ఈరోజు.
ఏమి ఆఫీస్ అబ్బాయ్యా, పెద్ద తలకాయ నొప్పి.
ఏం చేస్తావు, తప్పదు కదా డ్యూటీ.
ఏయ్ ఎవరు నువ్వు? ఎవరు మీరు?
ఎవరమ్మా?
నువ్వెవరమ్మా? నువ్వేనమ్మా, మేము బస్ స్టాండ్కి బస్ కూడా కొంచెం.
ఏ ఇక్కడ బస్సులు ఉండవు, ఏముండవు, ఓన్లీ థమ్స్అప్లే ఉండేది.
ఇదేందయ్యా ఇదేమో తమ సప్పులు ఆ సప్పులు అంటది.
బస్ స్టాప్, బస్ స్టాప్ ఇది బస్ స్టాప్.
రా అట్లా జరుగు, అట్లా జరుగు కొంచెం.
ప్యాసింజర్ ఫ్రీ. అదే కదా, అదే కదా.
ఏ ఎగుతగారు పోండి పోండి
పోమ్మా పో, బాగా మాట్లాడినా పో.
పోండి. ఏయ్ ఇక్కడ బస్సులు రావు, ఏమీ రావు, ఓన్లీ థమ్స్అప్పే.
బావా ఉన్నట్టుంది కదా.
ఆ? నాకు కూడా ఇప్పుడు వాసన వచ్చా, నేను కొట్టింది తాగింది.
సరేలే, కానీ మనం కూడా కొంచెం ఆడుకుందాం. ఏమి ఇది బస్ వచ్చా మనకు టైం పాస్ అవుతుంది, మనకు కూడా టైం పాస్, మనకు టైం పాస్.
అంతే అంతే, టైం పోతే బస్, మన బస్ వచ్చిన తర్వాత కూడా టైం పాస్ అయ్యేది. నాకు ఇష్టం, మనకేం పని. అదే అదే అలా కూర్చుందాంపా, అక్కడ పోయి కూర్చుందాంపా.
బావా రాయే, మనం కానీ టైం పాస్ చేద్దాం రా.
అబ్బా నా భార్య ఎక్కడుంది?
ఓహో,
ఏ ఏం చేస్తున్నావే? ఆడవాళ్ళ పక్క లేదు, కొంచెం దూరం కూర్చోండి.
ఏమైంది?
దూరం కూర్చో, దూరం కూర్చో.
ఏమైంది నీకు?
ఆడవాళ్ళయా ఎవరైతే మీ
ఎవరేమో నీకు? ఎవరయ్యా?
నీకేం
నీ
ఎవరైతే
కావాలా?
భార్యనా?
ఓ కొంచెం దూరం కూర్చోండి.
ఏ నీ భార్యనా? లేక నీకు దగ్గర ఏమన్నా?
నీకేం
ఏ బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు, నీకేం కావాలి చెప్పు.
ఏం కావాలి నీకు? అది నీకేం కావాలైనా సరే చెప్పు. జరగటం లేదు కరెక్టే, ఏంటి బాధ నీకు?
అబ్బా ఇదేమో మందాగా, నేనేమో భార్యని చెప్పుకోలేను, ఇంకా ఏమని కూడా ఏం చెప్పుకోలేను. ఎంత పనే కదా అబ్బా దీంతో నేను చెప్పా ఉత్తర దేవుడా.
బావా బావా,
అయ్యో ఏమయ్యా భుజం మీద ఆడవాళ్ళ మీద?
ఏ ఏమి ఏమి నీకేమి నీకేమయ్యా నొప్పులు? ఏమి ఏమి ఏం కావాలి నీకు? రా, నువ్వేస్తావా? ఏ
నేనేలా
నీకేమయ్యా నొప్పి?
ఏ
ఏమి నీకు?
అవు ఆడవాళ్ళు పరాయి ఆడవాళ్ళు ఎవరన్నా చేస్తారా?
ఏ బుద్ధి లేదా? ఏ బుద్ధి లేనుడా?
నువ్వు అట్లా ఉండవు, ముసలి తిరుగుతావు,
ఏ
కూర్చో కూర్చో. ఏం చేసినారు?
ఏ బాగుండవు అంతా.
నువ్వేస్తావా? నువ్వు కూర్చో, నువ్వే నువ్వేస్తావా?
నేనా?
నువ్వే చెయ్యి.
ఏమా
మళ్ళీ ఏంది ఇది అనవసరంగా?
ఏ బుద్ధి లేనుడు. ఏ ఎవడు బావా వీడు?
అదే అదే మంచి పక్కన కూర్చోవచ్చు,
అరే ఏ బుద్ధి లేనుడు ఎక్కడి నుంచి తెస్తాను
ఎక్కడ చేత కాకుండా చేస్తున్నాం.
బాబా మన ఏళ్ళకేమో ఆడలు లేనట్టున్నారు. బస్ స్టాండ్ బస్ స్టాండ్ తిరగలేదు. ఒక వస్తే కదా ఒక పల్లెటూరులో ఆయా ఉంది మా జీవనం. నా భార్య దొరకొచ్చి ఊరికి పట్టణాన్ని తీసుకొస్తే బాగా వద్దురా చెప్పాలి లేకపోయా. ఏ బుద్ధి ఉందా లేదా?
బావా?
ఏ భుజం మీద చేస్తున్నావు, దూరం దూరం ఉండు,
ఏం ఏ ఏమంది నీకు?
ఏమయ్యా
ఏ
దూరం దూరం ఉండంటే ఆడవాళ్ళ మీద ఏంది
అరే బుద్ధి
ఏమి
చేయలేస్తావు?
లేనుడు నువ్వా? బుద్ధి లేనుడు బస్ స్టాండ్ ఇది బస్ స్టాండేగా.
ఏది బస్ స్టాండ్
ఏమనుకున్నావు?
ఏ ఏ బుద్ధి లేనుడు ఏమడు బావ వీడు?
అది?
ఏ పని
ఎవరు
ఏ పనికి పాలు ఖచ్చితంగా బుద్ధి లేదు నీకు.
సరిపోయా సరిపోయా సరిపోయా.
ఎవరనుకోడో తెలుసా?
ఎవరు ఎవరు ఎవరయ్యా?
చెప్పాలా?
చెప్పు, ఎవరు?
నా భార్య.
నీ భార్యనా?
మరి
బావోయ్,
ఇదేంది కదా అమ్మా, అదే కదా పాపం, అదే కదా.
ఈ భార్యనంటే బావోయ్. మరి మొదలెందుకు చెప్పలేను?
ఏం చెప్పమంటావయ్యా?
ఏమైంది?
రోజు నేను తాగుతాను, ఒక కోటర్ తెచ్చుకోండి, అది గమనిస్తుందని పెప్సీ బాటిల్ తెచ్చుకోండి, ఒక నైన్టీ తాగి తీసుకొని జోల పెట్టుకుంటే అది థమ్స్అప్ అనుకోని మొత్తం తాగేసింది, నా
ఓ అని తాగినామా,
ఎంత పని చేసినావయ్యా?
సెట్టి కొట్టేసింది. నా కర్మ, నేను
అరే
కైపోయింది.
ఏం చెప్పుకోను మీకు.
నీలాంటి మొగుడే ఉండాలయ్యా అందరికి.
అరే ఇదేమో నిద్రపోతుంది, దీని కథ కదండి. లేయే లేయే
కాదయ్యా, ఏందయ్యా ఇదే ఈ పని అయ్యా నువ్వు చేసేది?
మరి
నువ్వు బాటలోన మందు మార్చుకునేది చూసా,
చూసినాం, అవు
అబ్బా
నీళ్లు పోసుకొని తాగినేది చూసినావు,
చూసినాం.
ఆహా
తెచ్చి ఆమెకి నువ్వు నీ జోగులు పెట్టుకునేది చూసినావు, ఆమె నీ జోగులు ఇచ్చినేది చూసినావు, ఆమె తాగినేది కూడా చూసినావు.
ఆహా ఓహో బల బల
బస్ స్టాండ్లోనే వచ్చి భార్య ఎమ్మడొచ్చి ఈ పని ఎప్పుడన్నా చేస్తాడా అయ్యా బుద్ధున్నోడు కూడా?
అవు అవును.
మంచిది కాదు అది, మంచిది కాదు.
ఎందుకంటే మేము అటువంటి వాళ్ళం కాదయ్యా, కాదు. ఆమె కూడా మా చెల్లెలో మా కూతురు లాంటిదే.
మళ్ళా బుద్ధి రావాలా కొంచెం మర్యాద నాదేమన్నా
నీకు వచ్చిన బుద్ధి చెప్పాలని ఈ నాటకం అన్నామయ్యా. బుద్ధి ఉండాలయ్యా కొంచెం అన్న,
సరే సరే సరే,
మంచిది కాదు.
కొంచెమన్నా బుద్ధి లేని చేష్టాలు చేయొద్దయ్యా.
మళ్ళా
భార్యలు తోలుకొచ్చి బస్ స్టాండ్లో ఇటువంటి పని
నాకంటే పెద్దవాళ్ళు, క్షమించండి.
మళ్ళా
అలా చెప్పండి అయ్యా వీనికి, అలా చెప్పండి ఈయనకి.
బుద్ధి ఉండాలయ్యా కొంచెం.
లేదు లేదు, తప్పైపోయింది.
మళ్ళీ ఇంకొకసారి ఇటువంటి తప్పు చేయొద్దు.
లే లే లే, చేయండి చేయండి. నా భార్య బంగారు లక్క కలిసిమెలిసి.
మంచిది కాదు.
మీరు ఇలా బుద్ధి చెప్పండి సార్ ఈయనకి. ఎన్నిసార్లు చెప్పినా మానుకోవట్లేదు సార్. దేవుళ్ళకి వచ్చి మమ్మల్ని కాపాడినావు సార్ నువ్వు.
అమ్మా తల్లి విను వినమ్మా తల్లి, విను విను. వాడికంటే బుద్ధి లేదు, బుద్ధి లేని చేష్టాలు నిన్ను బస్ స్టాండ్ చేసినాడు. నువ్వు కూడా తల్లి ఇంకొకసారి ఆ థమ్సప్ ఏది ఏ ఆలోచించా కూడా బస్ స్టాండ్ అట్లా తాగొద్దు, మంచిది కాదమ్మా.
తాగకూడదు, మంచిది కాదు కాదు.
మొదలే ఆలోచించుకోండి. అటువంటిది ఏళ్ళ తాగాల ఇగాలంటే మొదలే ఆలోచించుకొని చేయండి అమ్మా, మంచిది కాదమ్మా అట్లా బస్ స్టాండ్ లోన.
ఓకే సార్,
ఒకవేళ మేము లేకపోతే చూడు పరిస్థితి ఏంది, మేము అన్ని చూసుకుంటున్నాము కాబట్టి సరిపోయింది.
అదే సార్ చెప్పండి సార్ ఈయనకి చెప్పండి సార్ ఈయనకి.
ఆ అటువంటి వాడిని నెక్స్ట్ అలాంటి తప్పు చేయొద్దమ్మా.
కలిపినే చూసినాం, తాగే చూసినాం. చేయద్దాం
Okay sir, okay sir, thank you, thank you sir.
నీది కూడా జిమ్మవారి ఉంది తల్లి, నీది కూడా జిమ్మవారి ఉంది, చూసుకో, మంచి పద్ధతి కాదు అది.
మరి
సరే సరే, మీరు పెద్దవాళ్ళు మాకు చెప్పినారు.
ఆ
ఈ రోజు నుండి ఎప్పుడు తాగను, ఎక్కడైనా ప్రయాణాలు పెట్టుకున్నప్పుడు తాగకుండా జాగ్రత్తగానే వెళ్తాం.
అట్లా ఉండాలా.
ఇప్పటి నుంచి తాగను కూడా, బంద్ చేస్తాను.
సరే మా తల్లి, ఏదో నువ్వు
నువ్వు మానుకో ఇంకా, మానుకో ఇంకా, మనకి తాగి
మానుకుంటాం.
అమ్మా తల్లి నువ్వు చేసిన పనికి సరే అతని దగ్గర బుద్ధి కూడా వచ్చింది, మందు మానేస్తా అంటున్నాడు, సంతోషంగా ఉన్నది.
పంచాయతీ వద్దు. Okay, thank you thank you thank you thank you thank you sir.
ఆ చాలా సంతోషంగా ఉన్నది. ఓకేనా?
ఓకే ఓకే, నమస్తే పెద్దలు,
ఓకే
నమస్తే.
నమస్తే నమస్తే.
ఓకే.